హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసరికి మండే morning routine అనమాట. లేవంగానే ఈ విధంగా టీ అయితే పెట్టేసి నేను తాగి మా వారికి కూడా ఇచ్చేసాను. టీ తాగాక ఈ విధంగా చింతపండు పులిహోర చేశానండి. మా పాపకి హాఫ్ డేస్ ఇచ్చారనమాట. 7 కల్లా ఆటో అతను వస్తాడు స్కూల్కి తీసుకెళ్ళడానికి. సో నిన్న మా మామయ్య చేపలు తీసుకొస్తే చేపల పులుసులోకి మా అత్తయ్య చింతపండు ఎక్కువ నానబెట్టింది. సో చింతపండు ఎక్కువ నానబెట్టింది కదా, వేస్ట్ చేయడం దేనికని నైటే చింతపండు పులుసుని రెడీ చేసి పెట్టుకొని మార్నింగ్ లేవగానే రైస్ వండేసి చింతపండు పులిహోర అయితే చేసి పాపని స్కూల్కి పంపించేశాను. ఇప్పుడు వచ్చేసరికి మా నాన్న వచ్చారండి. మా నాన్న వాళ్ళది కిరాణా షాప్ అనమాట. సో ఉదయాన్నే కూరగాయలు తీసుకొని వచ్చారు. ఇక్కడ మా సెకండ్ పాప ఆకుకూరని అయితే కట్ చేస్తుంది, గోంగూరని. నేను ఎప్పుడు ఆకుకూరలు తీసుకొచ్చినా కానీ మొత్తం ఒకేసారి ఈ విధంగా కట్ చేసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటానండి. పిల్లలతో నాకు అప్పటికప్పుడు ఇలా ఆకుకూరని కట్ చేసి వంట చేయాలంటే కుదరదనమాట, చాలా లేట్ అవుతుంది. అందుకని ఈ విధంగా ముందుగానే కట్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడైతే నేను పాలకూర పప్పు చేస్తున్నానండి. అరగంట ముందే కందిపప్పుని కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక పెద్ద ఉల్లిపాయ, 2 టమాటాలు, 4 పచ్చిమిర్చి, ముందుగానే కట్ చేసుకున్న పాలకూరను కూడా ఈ విధంగా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చింతపండు అయితే వేయట్లేదండి. నా దగ్గర ఆల్రెడీ చింతపండు పులుసు ఉందన్నాను కదా, దాన్ని పప్పు ఉడికిన తర్వాత టేస్ట్ని బట్టి యాడ్ చేసుకుంటాను. ఇప్పుడు కొంచెం ఒక హాఫ్ స్పూను పసుపు, హాఫ్ స్పూను నూనె కూడా వేసుకొని మీడియం ఫ్లేమ్లో కుక్కర్ మూత పెట్టుకొని పప్పు ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు పప్పు ఉడకడానికి 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి మీడియం ఫ్లేమ్లో. పప్పు ఉడికేలోపు నేను పప్పులో నంచుకోవటానికి వంకాయ ఫ్రై అయితే చేశానండి మా వారికి, నాకు, మా అత్తయ్య వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసరికి పప్పు అనేది ఉడికిపోయిందండి. దీంట్లో టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకున్నాను. అండ్ ఇందాక కారం వేయలేదు కదా పప్పు ఉడికించుకునే ముందు, సో ఇప్పుడైతే టేస్ట్కి సరిపోయినంత కారం కూడా వేసుకొని ఈ విధంగా పప్పునైతే మెత్తగా ఎనుపుకోవాలి. పప్పు మెత్తగా మినుపుకున్నాక ఈ విధంగా పోపు అయితే వేసానండి. పోపులో నాకు కరివేపాకు, ఇంగువ లాంటివి ఏం లేవండి. జస్ట్ తాలింపు, ఓన్లీ ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు మాత్రమే వేసాను పోపులో. ఇలా పోపు వేసిన తర్వాత 2 నిమిషాలు పప్పుని ఉడికించుకోవాలి, వెంటనే దించకూడదనమాట. సో చూసారా నా స్టైల్లో పప్పు అనేది ఎలా చేశానో. మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఇప్పుడు టైం వచ్చేసరికి 10 అయిందండి. ఉదయం పూట 10 అయిందనమాట. ఇంక ఇక్కడ మా ఇద్దరు పిల్లలు, చిన్న పిల్లలు ఆడుకుంటున్నారు చూడండి. చాక్ పీస్ని తీసుకొని దాన్ని పౌడర్ లాగా నలగొట్టి ఒకరికొకరికి పూసుకొని ఆడుకుంటూ ఉంటారండి. తను మా చిన్న పాప, మూడో పాప అనమాట. చూడండి గ్లాస్తో ఎలా నలగొడుతుందో చాక్ పీస్ని. చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు thank you.